ప్రియమైన దేవుని వారలారా, కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ నా వందనాలు. వాక్యములోనికి మనం వెళ్ళబోయే కంటే ముందు ఒక వచనమును చదువుకుందాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనమును నేను చదువుతాను. దయచేసి అందరూ వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనం. అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువ, పరిశుద్ధాత్మదేవ, స్తోత్రం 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 నాయన. ప్రభువ, ఇదిగో తండ్రి, ఇట్టి రీతిగా మేమందరం కలిసి కూడుకొని సహవాసముగా ఇదిగోనైనా ఈ యొక్క ప్రభు దినాన మిమ్మల్ని ఆరాధించుటకు, మీ నామమును మహిమపరచుటకు, మీ వాక్యమును వినుటకు, ప్రార్థన చేయుటకు ప్రభువా ఇంత మంచి కృప చూపిన విధానమునకై మీ పాదములకు వందనములు తండ్రి. స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ప్రభా, ఇదిగో తండ్రి, మరి అదే విధముగా నాయన ఈ సమయంలో మీ వాక్యమును మేమందరం వినుచుండగా, ధ్యానించుచుండగా, నేర్చుకునుచుండగా ప్రభువా ఆత్మ సహాయమును అనుగ్రహించండి ప్రభువా. ఇదిగో తండ్రి, ఇదిగోనైనా చెప్పబడుతున్న ప్రతి మాట కూడా వ్యర్థం కాకుండా తండ్రి, ఇదిగోనైనా వాక్యానుసారంగా మేము జీవించుటకు కృపను అనుగ్రహించుమని ఈ ప్రార్థన నా ప్రభువు నా రక్షకుడగు యేసు నామములో మీ పాదముల చెంత సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనము కొన్ని వారాలుగా ఏమండి యేసు ప్రభుల వారి గురించి మనము నేర్చుకుంటున్నాం, వింటూ వస్తున్నాం. బాలులైన యేసు ప్రభుల వారు ఎవరో ఆయన గురించి మనం వినుచున్నాము. పోయిన వారం మనము ఆయన గురించి ఎందుకు వినాలి, ఎందుకు తెలుసుకోవాలి అన్న విషయాలను కూడా విన్నాం. ప్రియమైన దేవుని వారలారా, ఆయన గురించి మనము ఎందుకు తెలుసుకోవాలి, ఎందుకు నేర్చుకోవాలి, లేదు ఎందుకు వినాలి అనేటువంటి విషయాల్ని మనము ఏమని చూచామంటే, ఆయన గురించి గనక మనము తెలుసుకొనకపోతే, యేసు ప్రభుల వారి గురించి గనక మనం వినకపోతే మనకు నిత్య జీవము లేదు అనేటువంటి ఒక మొదటిగా ఒక మాటను మనం విన్నాం. ఏమని విన్నాం చెప్పండి? పోయిన ఆదివారము యేసు ప్రభుల వారిని గురించి కనుక మనం వినకపోతే, నేర్చుకొనకపోతే, తెలుసుకొనకపోతే మనకేమి లేదు, నిత్య జీవం లేదు. ఈ రోజుల్లో ఎంతోమంది వారి వారి గురించి తెలుసుకోవడానికి ఎన్నో పుస్తకాలు రచించారు. ఎంతోమంది తమ గురించి తాము చెప్పుకున్నారు. మనం వారి గురించి తెలిసినా తెలుసుకోకపోయినా మనకు వచ్చే నష్టము వచ్చే లాభం ఏమి లేదు. కానీ ప్రభువుల వారి గురించి కనుక తెలుసుకోకపోతే మనకు నిత్య జీవము లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము ప్రభువు గురించి ఏం చేయాలి చెప్పండి? తెలుసుకోవాలి. ఇక రెండవదిగా ఆయన గురించి మనము తెలుసుకుంటున్నప్పుడు ఆయన ఎంత గొప్పవాడో మనకి తెలుస్తుంది. ఏం ఏం తెలుస్తుంది చెప్పండి మనకి? మనం ఆయన గురించి ఎందుకు తెలుసుకోవాలంటే ఆయన ఎంత గొప్పవాడో మనం తెలుసుకోవాలి. కాబట్టి ఆయన ఎంత గొప్పవాడో మనకి తెలిస్తే మనము మన హృదయపూర్వకంగా మనము ఆయనను ఆరాధన చేస్తాం. మనం ఉదాహరణగా పేతురు గారి గురించి చూసాం. మనము పేతురు గారు యేసుప్రభుల వారు నువ్వు నీటి మీద నీ యొక్క వలవేయి అన్నప్పుడు ఆయన గురించి ఆయనకు అప్పుడు సరిగా తెలియదు. కాబట్టి ఆయన చెప్పే మాట వినలేదు సరిగా. విన్నాడు కానీ ఏదో చెప్పాడు కాబట్టి వినాలి.
అనుకున్నాడు. ఆయన గురించి తెలియదు సరిగా. ఎప్పుడైతే ఆయన గురించి ఆయన ఎంత గొప్పవాడు ఆయన తెలుసుకున్నాడో వెంటనే ఏమైపోయాడు? సాగిలపడి ఆయనకు నమస్కారం చేశాడు, ఆయన వెంట వెళ్ళిపోయాడు. అవును ప్రియమైన దేవుని వారలారా, ఆయన గురించి మనం ఎందుకు తెలుసుకోవాలంటే ఆయనే నిత్య జీవము. ఆయన గురించి తెలుసుకుంటే నిత్య జీవం కాబట్టి ఆయన గురించి తెలుసుకోవాలి. ఆయన ఎంత గొప్పవాడో మనకు అర్థమైతే మనం హృదయపూర్వకంగా ఆరాధిస్తాం కాబట్టి మనం ఆయన గురించి తెలుసుకోవాలి. ఇక మూడవదిగా గత ఆదివారం ఏమని విన్నామంటే, మనము ఈ లోకంలో భయపడకుండా ఉండాలంటే ఆయన గురించి తెలుసుకోవాలి. శిష్యులు భయంకరమైన ఆ సముద్రంలో ప్రయాణిస్తున్నప్పుడు గాలి తుఫానులు భయంకరంగా చెలరేగుతున్నాయి. వాళ్ళ పరిస్థితి అత అతలాకుతలమైపోయింది. ఆ సమయంలో కూడా మన జీవితంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో మనం భయపడకుండా ఉండాలంటే ఆయన గురించి మనం తెలుసుకోవాలి. వారు వారి వారి నావలో ఉన్నవాడు ఎంత గొప్పవాడో, ఎంత శక్తిమంతుడో వారికి గనక తెలిసింటే వాళ్ళు భయపడేవారు కాదు. తెలియదు కాబట్టి వాళ్ళు భయపడ్డారు. మనము కూడా ఆయన ఎవరో మనకు తెలిస్తే మనము కూడా భయపడము. కాబట్టి మనం ఆయన గురించి తెలుసుకోవాలి. ఈరోజు కూడా ప్రియమైన దేవుని వారలారా, మనం ఎందుకు ఆయన గురించి తెలుసుకోవాలి అనేటువంటి విషయాల్ని కొద్దిసేపు మనము విందాం, ధ్యానిద్దాం. ఒకసారి యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మనం చదువుదాం. యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనము చదువుదాం. యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టును బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించు వాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియమైన దేవుని వార్లరా, దేవుని వాక్యం మనకి ఇక్కడ ఏమని సెలవిస్తుందో తెలుసా? మనము దేవుని గురించి తెలుసుకోవడము ఆయనకు ఇష్టముగా ఉంటుంది. ఏమని సెలవిస్తుంది చెప్పండి? మనం ఆయన గురించి తెలుసుకోవడము, ఆయన ఎంత గొప్పవాడో మనము తెలుసుకోవడము, ఆయన ఎంత మహోన్నతుడో మనము తెలుసుకోవడము, ఆయన ఎంత సర్వశక్తిమంతుడో మనము తెలుసుకోవడము, ఆయన గురించి మనము తెలుసుకోవడము అది ఆయనకు ఇష్టంగా ఉంది, అది ఆయనకు ఆనందకరముగా ఉన్నది. దాన్ని బట్టి ఆయన సంతోషపడుతున్నాడు. ప్రియమైన దేవుని వార్లరా, మనము గొప్ప గొప్ప దాన ధర్మాలు చేయడము ఆయనకి ఇష్టమే, మనము కానికలు ఇవ్వడము ఆయనకి ఇష్టమే, మనం అన్ని చేయడం ఆయనకి ఇష్టమే. కానీ వాటినన్నిటికంటే కూడా మనం ఆయన గురించి తెలుసుకోవడం ఆయనకి ఇంకా ఎక్కువ ఇష్టం. ఆయన గురించి తెలుసుకోవాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అలాగూ తెలుసుకున్న వారిని బట్టి ఆయన ఆనందిస్తున్నాడంట. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు మనం అందరం కూడా ఆయనను తెలుసుకుంటున్నాము, ఆయన గురించి మనము గ్రహిస్తున్నామంటే దానిని బట్టి ఆయన ఆనందిస్తున్నాడు. అయితే ప్రియమైన దేవుని వారులారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఒకసారి చూడండి.
అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరను ఏర్పరచెను. అసలు దేవుడు మానవుని కలిగించిందే తన గురించి తెలుసుకుంటాడని. ఎందుకు కలిగించాడు చెప్పండి? మానవుణ్ణి ఎందుకు కలిగించాడు? దేవుని గురించి మానవుడు తెలుసుకుంటాడు, నా గురించి తెలుసుకుంటాడు, నన్ను వెదుకుతాడు మానవుడు. అందుకోసమే మానవుని కలిగించాడు దేవుడు. ప్రియమైన దేవుని వాళ్ళ ఇష్టానుసారంగా జీవించడానికి కాదు, తన గురించి తెలుసుకోవడానికి, తాను ఏమై ఉన్నాడో తెలుసుకోవడానికి, తన శక్తి ఏంటో తెలుసుకోవడానికి, తను ఏమై ఉన్నాడో పరిపూర్ణంగా తన గురించి మానవుడు దేవుడు అనుగ్రహించిన కొలది మానవుడు తెలుసుకోవాలని దేవుడు మానవుణ్ణి నిర్మించాడు, సృజించాడు. అయితే ప్రియమైన దేవుని వార్లారా, మానవుని యొక్క పరిస్థితి ఏమై ఉన్నదో చూడండి ఒకసారి. రోమపత్రిక మూడవ అధ్యాయము రోమపత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు. ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు ఎవడును లేడు, దేవుణ్ణి వెదుకువాడు ఎవడును లేడు. ప్రియమైన దేవుని వార్లారా, ఈ భూమి మీద మానవుని కలిగించిందే దేవుడు ఎందుకొరకు చెప్పండి? ఆయనను వెదకాలని, ఆయనను గురించి తెలుసుకోవాలని, తన గురించి తెలుసుకోవాలని దేవుడు మానవుని నిర్మిస్తే, సృజిస్తే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుణ్ణి వెదుకువాడు ఎవడు కూడా భూమి మీద లేడు, తన గురించి తెలుసుకునేవాడు ఎవడు కూడా భూమి మీద లేడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు, గ్రహించి దేవుణ్ణి గ్రహించేవాడు ఎవడు కూడా భూమి మీద లేడు. ప్రియమైన దేవుని వారులారా, ఎవరైతే దేవునిని గ్రహించరో, ఆయనను తెలుసుకోరో, ప్రియమైన దేవుని వారులారా, ఆయనను వెదకరో, వారికి ఏమి లేదు చెప్పండి? ఏమి లేదని విన్నాము. ఆయనని ఎరగటయే నిత్య జీవం అయితే ఆయనని ఎరగకపోతే నిత్య జీవం లేదు, నిత్య శిక్ష వారికి. అయితే ప్రియమైన దేవుని వారులారా, దేవుణ్ణి వెదుకువాడు ఎవడు కూడా భూమి మీద లేదంటే ఇప్పుడు అందరు కూడా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? నాశనానికి వెళ్ళిపోతున్నారు. ఆయనను వెదకకుండగా, ఆయనని తెలుసుకునకుండగా, ఆయనను గ్రహించకుండగా అందరు కూడా నాశనానికి వెళ్ళిపోతున్నారు, నశించుటకు అందరు కూడా వెళ్ళిపోతున్నారు. అయితే ప్రియమైన దేవుని వారులారా, ఇక్కడ ఒక గొప్ప విచిత్రము, ఒక గొప్ప ఆశ్చర్యము, ఒక గొప్ప సంగతి ఏంటంటే, దేవుడు మానవుణ్ణి వెదకడానికి, తన్ను వెదకడానికి సృజిస్తే మానవుడు వెదకలేదు, కానీ నశించిపోయిన మానవుణ్ణి వెదికి రక్షించడానికి దేవుడే ఈ లోకంలోకి వచ్చాడు. హల్లెలూయా! ఎంత గొప్ప విషయం, మీకు అర్థమవుతుందండి? మనల్ని ఆయన తన్ను వెదకడానికి సృజించాడు, కానీ మానవుడు వెదకలేదు ఆయనని. తన్ను వెదకుండా తన్ను వెదకకుండగా, తన్ను గ్రహించకుండగా, తన గురించి తెలుసుకోనకుండగా మానవుని నశిస్తాడని నశిస్తాడని ఆయనే మానవుణ్ణి వెదకడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. ఒకసారి ఆ మాట చూద్దాం. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వచనం.
నశించిన దానిని వెదకి రక్షించుటకు ఆయన మనల్ని వెదికాడు. కానీ వెదకాల్సింది ఎవరు? ఆయనని మనం వెదకాలి ఆయనని. కానీ ఆయనే మనల్ని వెతికి రక్షించాడు. ప్రియమైన దేవుని వారలారా, మనల్ని అందరినీ వెతికి రక్షించుకున్నాడు. వెతికి రక్షించిన మనల్నితో ఆయన ఏమంటున్నాడో తెలుసా? మీరు నా గురించి తెలుసుకోండి. ఏం చేయాలి చెప్పండి? మనము ఏం చేయాలి? మనము ఆయన గురించి మనము శ్రద్ధగా తెలుసుకోవాలి. ఆయన ఎంత గొప్పవాడో మనం వినాలి. ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన ఎంత గొప్ప శక్తిమంతుడో. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఏంటో తెలుసా? ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి తెలుసుకోవాలంట. మనము ఆయన మంచివాడని మనం తెలుసుకోవాలి. ఆయన గొప్పవాడు, ఆయన గొప్పతనం ఎంతైనది మనం తెలుసుకోవాలి. ఆయనను మనం ఎరగాలి. అందును బట్టి ఆయన సంతోషిస్తాడు. అందును బట్టే ఆయన మనల్ని రక్షించాడు. అందుకోసమే మనల్ని ఆయన రక్షించుకున్నాడు. మనము తన గురించి తెలుసుకున్నప్పుడు మనం ఇతరులకు చెప్పగలం. మనమే ఆయన గురించి తెలుసుకునకపోతే మనం ఇతరులకు ఏమని చెప్పగలం ఆయన గురించి? ప్రియమైన దేవుని వారలారా, బైబిల్లో ఒక మాట ఉంటుంది, మనల్ని ఎందుకు రక్షించారంటే తన గుణాతిశయములను, ఆయన ఏమై ఉన్నాడో ప్రజలకు చెప్పడానికి ఆయన మనల్ని రక్షించుకున్నాడు. మనకు కూడా ఒకప్పుడు తెలుదు ఆయన ఎవరో. ఇప్పుడు మనం రక్షింపబడ్డాం ఆయనను తెలుసుకుని తెలుసుకున్న మనము ఇతరులకు ఆయన గురించి తెలియచెప్పడానికి ఆయన మనల్ని రక్షించుకున్నాడు. అట్టి దాన్ని బట్టి ఆయన ఆనందించు దేవుడి. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ మొదటి విషయం ఏమిటంటే మనల్ని ఆయన ఎందుకు రక్షించుకున్నాడంటే తన్ను గురించి తెలుసుకోవాలని, తెలిసిన మనము ఇతరులకు తెలియజేయాలి. ఇది మొదటి విషయం. రెండవ విషయం ఏంటో మనం ఒకసారి చదువుదాం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఒకసారి న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనాన్ని మనము చదువుదాం. రెండవ అధ్యాయము పదో వచనం. ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములైనను ఎరుగని తరము ఒకటి పుట్టగా. ప్రియమైన దేవుని వారలారా, ఇశ్రాయేలీయులలో ఎటువంటి పరిస్థితి ఏర్పడిందంటే ఒకానొక సమయంలో వాళ్ళు దేవుడు ఎవరో కూడా మర్చిపోయారు. ఏమైపోయింది చెప్పండి? వాళ్ళ పరిస్థితి ఏమైపోయింది? దేవుడిని వాళ్ళు ఎరగకుండా మర్చిపోయారు. వారిని నడిపించినటువంటి దేవుడు, వారిని విడిపించిన దేవుడు, వారిని కాపాడిన దేవుడిని వాళ్ళు ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. దేవుణ్ణి ఎరుగని స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అలాగే వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ యొక్క పరిస్థితి చూడండి ఏ విధంగా మారిపోయిందో. పదకొండవ వచనం, ఇశ్రాయేలీయులు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలుదేవతలను పూజించిరి.
ప్రియమైన దేవుని వారలారా, మనకి ఎప్పుడైతే మన దేవుని గురించి మనకు సరిగా తెలియదో, మనము దేవుని గురించి సరిగా మనము వినమో, మన దేవుని గురించి మనకు సరిగా అర్థం కాకపోతే, ఆయనను సరిగా గ్రహించకపోతే, సరిగా తెలుసుకోనకపోతే మనం మొట్టమొదటిగా చేసే పని ఏంటో తెలుసా? విగ్రహారాధన చేస్తాం. ఏం చేస్తాం చెప్పండి? మనము విగ్రహారాధన చేస్తాం. మన దేవుడు ఎంత గొప్పవాడో మనకు మనం మనకు మనకు తెలియనప్పుడు మాత్రమే మనం ఇతర వాళ్ళని ఆశ్రయిస్తాం. మన దేవుడు ఎంత గొప్పవాడో మనకి తెలిస్తే, ఆయన ఎంత సర్వశక్తిమంతుడో మనకి అర్థమైతే మనం ఇతర దేవ ఇతర ఇతరులు మనం ఆశ్రయించం. ఆ రోజు ఇశ్రాయేలీలు ఇతరులు ఎందుకు ఆశ్రయించారంటే అక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? వారికి తెలియదు దేవుడు అంటే, కాబట్టి వాళ్ళు ఇతర దేవులని ఆశ్రయించారు. ప్రియమైన దేవుని వారలారా, మరికొన్ని మాటలు చూద్దాం. పన్నెండవ వచనం, తమ చుట్టూ నుండి జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించిరి, యెహోవాకు కోపము పుట్టించిరి, వారు యెహోవాను విసర్జించి బయలును అష్తారోతును పూజించిరి. అవును ప్రియమైన దేవుని వారలారా, మనం మన దేవుని గురించి సరిగా తెలియకపోతే మనము విగ్రహారాధికులుగా మారిపోయే ప్రమాదం ఉంది. ఏమంటే మరొక వాచ మరొక వచనాన్ని మనం చూద్దాం. తెస్సలోనికలకు రాసిన పత్రిక తెస్సలోనికలకు రాసిన పత్రిక మరి నాలుగవ మూడవ నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదువుదాం. తెస్సలోనికలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషలు ఎందుకాక. ప్రియమైన దేవుని వారులారా, ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఈరోజు బయట ప్రజలు, లోకము వాళ్ళు భయంకరమైనటువంటి వ్యభిచారంతో కామాంధులై పాపము చేస్తూ ఎలా పడితే అలా జీవిస్తున్నారంటే గల కారణం ఏంటో తెలుసా? వాళ్ళకి దేవుడు తెలియదు కాబట్టి. ఎందుకు చెప్పండి? వాళ్ళు అలా ఎందుకు జీవిస్తున్నారు? వాళ్ళకి దేవుడు వాళ్ళకి దేవుడు అంటే ఎవరో తెలియదు కాబట్టి వాళ్ళు అలా జీవిస్తున్నారు. వాళ్ళు ఈరోజు ఎందుకు పాపం చేస్తున్నారు? వాళ్ళకి దేవుడు అంటే తెలియదు కాబట్టి వాళ్ళు పాపం చేస్తున్నారు. దేవుడు నిజముగా మనకు తెలిస్తే, ఆయన ఆయన ఎంత గొప్పవాడో ఆయన గురించి మనము నిజముగా ఎరిగితే మన జీవితంలో మనము పాపము చెయ్యము. హల్లెలూయా. పాపమును మనము చేసి అలాగ మనం కొనసాగలేము. మరొక మాట చూద్దాం చూడండి ఒకసారి. మొదటి యోహాను యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఆరవ వచనం, ఆయన యందు నిలిచియుండు వాడెవడును పాపము చేయడు, పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, పాపము చేసే ఏ ఒక్కడు కూడా, పాపము చేసే ఎవరైనా కూడా అసలు వానికి దేవుడంటేనే తెలియదు, దేవుడంటేనే వాడు ఎరగలేదు. అంటే దేవుణ్ణి ఎరిగేవారు ఏం చేయరు? దేవుణ్ణి ఎరిగిన వారు ఏం చేయరు చెప్పండి? చెప్పండి, ఏం చేయరు? పాపము చేయజాలరు. ప్రియమైన దేవుని వారులారా, దేవుని ఎరిగేవారు పాపం చేయరు. దేవుని ఎరిగిన వారు వాళ్ళు పాపం చేయరు. ఈ రోజుల్లో మనకు బయట అందరూ కూడా విచ్చలవిడిగా ప్రియమైన వాళ్ళకి ఇష్టానుసారంగా జీవిస్తున్నారంటే, పాపం చేస్తున్నారంటే, విగ్రహారాధికులుగా, వ్యభిచారులుగా, దొంగలుగా వారు తమ ఇష్టానుసారంగా జీవిస్తున్నారంటే వాళ్ళకి దేవుడు తెలియదు కాబట్టి వాళ్ళు ఆ విధంగా జీవిస్తున్నారు. మనము కూడా ఒకప్పుడు దేవుడు తెలియని వారి వలె ఉన్నాం. అవునా కదా చెప్పండి? మనకి నిజమైన దేవుడు ఎవరు మనకు ఒకప్పుడు తెలియదు. అప్పుడు మనము కూడా దొంగలుగా, వ్యభిచారులుగా, ఏమండి భయంకరమైనటువంటి అపరాధు అపరాధులుగా మనం ఉన్నాం, పాపాత్ములుగా మనం ఉన్నాం. అయితే ఇప్పుడు ఇప్పుడు మనము దేవునిని ఎరిగినటువంటి వారము, దేవుని ఎరుగుతూ ఉన్నవారము, దేవుని తెలుసుకుంటూ ఉన్నవారము. ప్రియమైన దేవుని వారలారా, ఇప్పుడు మనము ఏం చేయకూడదు చెప్పండి? పాపము చేయకూడదు. దేవుని ఎరిగేవాడు పాపము చేయడు. ఇంకా మనం పాపము చేస్తున్నామా? మనలో ఇంకా ఆ యొక్క ఏమండి మనం ఒకప్పుడు ఉన్నటువంటి స్థితి మనలో ఇంకా కొనసాగుతూ ఉందా? దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నీకు ఇంకా దేవుడు అంటే నిజముగా తెలియదు. దేవుడు అంటే మనం నిజంగా ఎరగలేదు. ప్రియమైన దేవుని వారలారా, ఆయనను మనం నిజంగా ఎరిగితే, ఆయనను మనం నిజంగా తెలుసుకుంటే మనము పాపము చేయజాలము. ప్రియమైన దేవుని వారలారా, రెండు రెండు సంగతులు మనం నేర్చుకున్నాం. ఒకటి ఏంటంటే తన గురించి తెలుసుకోవడము దేవునికి ఇష్టమై ఉన్నది కాబట్టి ఆయన మనల్ని రక్షించుకున్నాడు. రెండవదిగా పాపము చేయకుండా ఉండడానికి ఆయన తన గురించి తాను మనకు తెలియజేసుకున్నాడు. అయితే ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఎటువంటి వాడు, ఆయన ఎంత గొప్ప సర్వశక్తిమంతుడు. ఈరోజు మనం మరి మరికొన్ని మనము మరి మనము దేవుని దాసుని ద్వారా మనం కొన్ని విషయాలు విందాం. దానిని బట్టి మన యొక్క జీవితాల్ని మనం మలుచుకుందాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.